అందరికీ నమస్తే అండి. మన ఇంట్లో పాత బట్టలు ఉండే ఉంటాయి కదా, ప్రతి ఒక్కరింట్లో ఉండే ఉంటాయి. పాత బట్టలు పడేస్తున్నారా మరి? పడేయకండి, వాటిని కూడా మనం ఇలా ఉపయోగించుకోవచ్చు. ఇంట్లో అంగడి లేకుండా చేసుకోవచ్చు. పడేయడం ఇష్టం లేని వాళ్ళు, ఎవరికన్నా ఇవ్వడం ఇష్టం లేని వాళ్ళు మన ఇంట్లో చిన్న చిన్నగా మెత్తలు అలా వాడుకోవచ్చు. అట్లా వాడుకొని తర్వాత కూడా మనం పారేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను ఒక చిన్న మెత్త తయారు చేద్దాం అనుకుంటున్నా. పాత బట్టలే కదా, పడేయచ్చు, ఈ మెత్త ఎందుకు తయారు చేసుడు, కొనుక్కోవచ్చు కదా అనుకోవచ్చు. నిజమే, కొనుక్కోవచ్చు. కానీ 10 రూపాయల వస్తువు కొనుక్కుంటే కొనుక్కోవచ్చు, వాడుకోవచ్చు. కానీ ఇట్లా మన సొంతంగా తయారీ చేసుకుంటే ఆ తృప్తే వేరు. ఎవరైనా మన ఇంటికి వచ్చి అగో ఈ మెత్త బాగుంది అన్నారనుకో, అబ్బో ఎక్కడ లేని సంతోషం వస్తుంది నాకైతే. ఈ అందరి విషయం ఏమో కానీ, కాకపోతే ఈ టీషర్ట్ కొంచెం ఎలిసిపోయింది. ఇక దీన్ని ఉల్టా పల్టా తీసి చేతుల కిందికి ఒక దారంతో కట్టేసిన. కట్టేసి దాన్ని మళ్ళీ సీదా తీసేసి ఈ ఎలిసిపోయిన చీరలు, ముడతకొచ్చిన చీరలు, పొట్టి జాకెట్లు అన్నీ ఇందులో పెట్టేశాను. ఇది కలర్ఫుల్గా ఉందనుకోండి టీషర్టు, నిజంగా చాలా గమ్మత్తుగా కనిపిస్తుంది మెత్త. కాకపోతే ఎలిసిపోయింది. ఇంకొకసారి ట్రై చేసేటప్పుడు చేస్తా మంచి టీషర్ట్తోని, అంటే పిల్లలకు పొట్టిగైన వాటితోని. ఇదైతే మా ఆయనది ఈ టీషర్టు ఎలిసిపోయింది. ఇందులో ఈ పాత చీరలు, ముడతకొచ్చిన చీరలు, పొట్టి బ్లౌజులు ఇవన్నీ పెట్టేస్తున్నా. పెట్టేసి ఇటు కింది దిక్కు ఈ టీషర్టు ఫోల్డ్ చేసి ఉంటుంది కదా, దాన్ని ఒక దగ్గర మనం కట్ చేయాలి. కట్ చేసి ఈ నాడ పెట్టేసేయాలి. అందులో నాడ పెట్టేసి గట్టిగా లాగి ముడేసి అందులో చిన్న హోల్ కనిపిస్తుంది. అప్పుడు మనం ఆ హోల్ కూడా అపోజిట్ కలర్ ఏదైనా డార్క్ కలరు చిన్న స్పంజి మెత్తలాగా తయారు చేసి ఆ హోల్లో పెట్టేస్తే మెత్త అందంగా కనిపిస్తుంది. ఇక టబ్బు చీరలు మనం కొనుక్కొచ్చుకున్నప్పుడు టబ్బు చీరలలో మెత్తలు వస్తాయి. కానీ వాళ్ళు ఏదో ఏదో దూదితోని ఎలా ఎలాగోనో స్మెల్ వస్తుంది, అది నాకు నచ్చలే. టబ్బు చీరలు తెచ్చుకున్నప్పుడు మెత్తలు వచ్చినాయి, అవి వెంబడే పడేసాను. పడేసి నేను ఈ వీడియోలు చూశాను ఇలా తయారు చేసేది, సరే మనం కూడా తయారు చేద్దామని ఈరోజు చేశాను. ఏదో కాలక్షేపానికి చేశాను, కానీ భలే బాగుంది. ఇక ఇలా చేసేసి ఇట్లా గట్టిగా కట్టేసి వాడుకుంటున్నా. అయ్యో అక్క, ఈ వీడియో అవసరమా, మేము కూడా చూసాము యూట్యూబ్లోనే, ఇక నువ్వు చూపిస్తున్నావు కానీ నేను ఇది ఈ టీషర్ట్ అంత తెలిసిపోయింది కదా, దీన్ని ఎట్లా వాడుతున్నావు, అంత పాత పాతగా ఉంది అనుకోవచ్చు. పాతదో కొత్తదో మనం నేర్చుకున్నది లెక్క. ఇదైతే నేను నేర్చుకున్నా ఇట్లా. ఇదిగోండి టబ్బు చీరలు వేసేసా.